హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా హస్బెండ్ అయితే వైజాగ్ బీచ్ చూడడానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. మార్గం మధ్యలో అయితే కొండలు, చెట్లు, పచ్చని పైర్లు, వాతావరణం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అవి అయితే వీడియో తీస్తున్నారు. ప్రయాణం అయితే చాలాసేపు పట్టింది. మా ఫ్యామిలీ మొత్తం కార్ అయితే ఎక్కి వెళ్తున్నారు ఫ్రెండ్స్. క్లైమేట్ అయితే చల్లగానే ఉంది. ప్రయాణం కూడా సాఫీగా సాగుతున్నట్టుంది. వీళ్ళైతే మధ్యాహ్నం బయలుదేరారు. అక్కడికి వెళ్ళేటప్పుడు చీకటి పడిపోవచ్చు. బీచ్ దగ్గరికి అయితే వెళ్ళారు ఫ్రెండ్స్.
వస్తుందా? ఇప్పటి వరకు వచ్చాను ఒకసారి.
RK beach, RK beach, Visakhapatnam. See you. Hi. చూస్తారు ఏరి మనోళ్ళు?
Light house. Hi. ఈ సమ్మర్లో ఇదే లాస్ట్ ట్రిప్ అన్నమాట. నూతన విద్యా సంవత్సరం వస్తుంది, మళ్ళా అక్కడ కలుద్దాం ఇదే ఉత్సాహంతో.
అన్నయ్య వాళ్ళు, బావ వాళ్ళు అయితే ఫొటోస్ దిగుతున్నారు. చాలా పిక్స్ అయితే దిగేశారు భీమిలి బీచ్ దగ్గర. అమ్మ, నాన్న, బావ, అన్నయ్య దిగారు. వాళ్ళే మా అమ్మ నాన్న. బాబాయ్ మావయ్య అయితే అమ్మవారితో దిగారు ఫొటోస్. బావ, అక్క వాళ్ళ ఆయన, బాబాయ్. వీళ్ళైతే చాలా పిక్స్ అయితే దిగేశారు. నేనే వెళ్ళలేదని ఫీల్ అవుతున్నాను. పిక్స్ అయితే చాలా దిగారు. అంతే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మొత్తం అయితే ఋషికొండ దగ్గర అయితే ఫోటో దిగారు. ఋషికొండ. ఫ్యామిలీ మొత్తం ఒక పిక్ అయితే తీసుకున్నారు. భీమిలి బీచ్. వీళ్ళు వెళ్ళేటప్పటికి చీకటి పడిపోయింది. ఫొటోస్ అయితే సరిగ్గా రాలేదు.
మా వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్.